ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మాట్లాడుతూ ఉంటారు. అలాగే నిత్య జీవితంలో మనం పాటించాల్సిన కొన్ని నియమాలు, అలాగే మనకి రాశి ఫలితాల ద్వారా ప్రతి నెలా పలకరిస్తూనే ఉంటారు డాక్టర్ ఆర్బి సుధ గారు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్. ఈరోజు ఒక మంచి విషయం గురించి మాట్లాడబోతున్నాం. మామూలుగా రామనవమి అంటే మనం అందరం ఖచ్చితంగా కళ్యాణానికి వెళ్తాం, కళ్యాణాన్ని తిలకిస్తాం. కాకపోతే అక్కడ మనకి పెట్టే వడపప్పు పానకం ఎందుకు అంతటి ప్రసిద్ధి? ఎన్నో ప్రసాదాలు ఉంటాయి కదా, లడ్డు ఉంటుంది, పొంగల్ ఉంటుంది, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. ఎందుకు వడపప్పు పానకమే కేవలం రాముల వారి పెళ్ళికి అక్కడ పెట్టడం అనేది జరుగుతుంది? ప్రతి గుళ్ళో అది మాత్రమే ప్రసాదంగా ఎందుకు పెడతారు రామనవమి రోజున? ఈ విషయాల గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం చెప్తారో, అలాగే లైఫ్కి దానికి ఏమిటి రిలేషన్ అనేది కూడా వివరిస్తారు. చక్కగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియోని వాచ్ చేయండి. నమస్తే మ్యామ్.
నమస్కారం.
సో ఈ రామ రామనవమి అనగానే మనం ఖచ్చితంగా రాముల వారి టెంపుల్కి వెళ్ళటం, కళ్యాణాన్ని వీక్షించటం అందరూ చేస్తారు.
అవును.
దగ్గరలో ఉన్న వాళ్ళు అట్లీస్ట్ అది వీలు కాని వాళ్ళు ఇలా సోషల్ మీడియాల ద్వారా కానీ ఛానల్స్ ద్వారా కానీ ఖచ్చితంగా కళ్యాణాన్ని వీక్షిస్తారు.
చూస్తూ ఉంటారు కదా!
అప్పుడు మనకి వడపప్పు పానకం మాత్రమే పెట్టడం జరుగుతుంది.
అవును.
ఎందుకు వడపప్పు పానకమే ఈ రామనవమికి పెడతారు? ఇంకా ఎక్కడా కూడా ఏ పండక్కి కూడా వడపప్పు పానకం కనపడదు. మనకి పొంగల్ కనిపిస్తుంది, ఇంకా వేరే వేరే స్వీట్స్ చాలా, లడ్డూ కనిపిస్తుంది ప్రసాదం అంటే.
అదే. అవును.
ఈ వడపప్పు పానకం ఇంకా ఏ పండక్కి కనిపించదు, రామనవమికే కనిపిస్తుంది. ఎందుకని?
ఓకే. ఫస్ట్ రామనవమి అంటే ఫస్ట్ తెలుసుకుందాము. రామనవమి అంటే రాములవారి పుట్టినరోజు. మనం దేవతా మూర్తులకి కళ్యాణం కూడా చేస్తాం. ఎందుకంటే లోక కళ్యాణార్థం మనం కళ్యాణం చేయించుకోవడం అనేది ఆహ్, ప్రసిద్ధిగా మారింది. చేసుకోవచ్చు కూడా అది. దానికి వడపప్పు పానకం అనేప్పటికి మనకేంటంటే మనకి రామనవమి తర్వాత ఎండలు ముదురుతాయి అనేది ఫస్ట్. ఏదైనా మనకి ముందు నుంచి మనం చూసామంటే మన పండుగలన్నీ కూడా సీజనల్ హార్వెస్ట్. హార్వెస్ట్ పండుగలే ఎక్కువ ఉంటాయి. మనకెందుకంటే అప్పుడు ఇలాగా మనం ఆహ్, let's say offices లేవు. అలాగే కంప్యూటర్స్‌తో, సాఫ్ట్‌వేర్‌తో పనిచేసేది లేదు. హార్డ్‌వేర్‌తో పనిచేసే అంతా ఫార్మింగ్ కమ్యూనిటీ ఎక్కువ ఉండేది. సో, ఫస్ట్ ఎండలు ఎక్కువ అవుతాయి కనుక మనం పానకం అని చెప్పాం అనమాట. ఇదివరకు ఫ్రిడ్జ్‌లు కూడా ఉండేవి కాదు ఫర్ that matter. అందుకని పానకం అంటే ఆహ్, కుండల్లో నీళ్ళు ఇచ్చేవాళ్ళు.
కుండలు, కుండలో వాటర్.
కానీ ఏంటి అది సరిపోదు కదా! సో, ఎండలు ముదిరినప్పుడు సో, అందరూ ఫార్మింగ్ అన్నప్పుడు ఎండలో వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. సో, యూజువల్‌గా ఫార్మింగ్ కమ్యూనిటీకి చల్లదనానికి మధ్యాహ్నం తాగడానికి పానకం అనేది ఇచ్చేవాళ్ళనమాట. అంటే పానకం అంటే అసలేంటి? బెల్లం, నీళ్ళు అంతే. అది మళ్ళీ మళ్ళీ మనం ఎక్కువ తాగాము అంటే అది కొంచెం పైత్యం కూడా చేస్తుంది కదా!
అవును
సో, అందుకోసం అని దాంట్లో కానీ దానికి ప్లస్ పాయింట్ ఏంటి? కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది.
అవును.
రెండు కావాలి మనకి బాడీకి. సో, ఇవి రెండు ప్లస్ పైత్యం చేస్తుంది కనుక దాంట్లో సొంటి పొడి వేయడము, మిరియాలు వేయడము ఇవన్నీ చేసేవాళ్ళనమాట. సో, అది తాగితే ఎంత తాగినా అంటే దాహం తీరుతుంది, అలాగే బలం కూడా వస్తుంది అని చెప్పడానికి అదొకటి.
ఏదైనా నేను ముందు నుంచి చెప్పేది అంటే ఎవరికైనా అందరికీ తెలిసిన ఒక విషయం ఏంటంటే ఇవన్నీ హార్వెస్ట్ అండ్ క్లైమాటిక్ ఫెస్టివల్స్, అంటే క్లైమేట్ చేంజ్ అవుతుంది అని చెప్పడానికి. అలాగే వడపప్పు, వడపప్పు అంటే ఏంటి? అది పెసరపప్పే కదా.
అవును,
పెసరపప్పు కరెక్ట్ ఏం చేస్తుంది? పెసరపప్పు చలవ చేస్తుంది.
చలవ చేస్తుంది.
ఇక్కడ వడపప్పు అని ఎందుకన్నారు? వడదెబ్బ తగలకుండా తీసుకోవడానికి. అంటే వడదెబ్బ ఎప్పుడు తగులుతుంది మనకి?
ఎండాకాలం.
ఎండల్లో. సింపుల్. సో ఇవన్నీ కూడా మనం చూసామంటే ఏదైనా అన్నీ Related to nature.
రిలేటెడ్ అనమాట, ఒకదానికి ఒకటి.
మన లా ఆఫ్ అట్రాక్షన్ కూడా తీసుకురావచ్చు ఇందులో, కానీ everything is related to nature only. ఎందుకంటే ఇవన్నీ మనకి ఒక గుర్తు కింద మనం పెట్టుకున్నాం. ఇప్పుడు ఇప్పుడులాగా నిమిషాల్లో మనకి వాట్సాప్లో అవన్నీ ఉండేవి కాదు కదా అప్పుడు. సో కలయిక, అందరూ కల్ కలుసుకోవడం అనేది ఒకటి. రెండోది ఏంటంటే నేచర్లో మనకి అప్పుడు ఏముంది, క్లైమాటిక్ కండిషన్స్ ఏమున్నాయి అని చూసుకుని మన పొంగల్ గురించి కూడా మనం మాట్లాడుకో, సంక్రాంతి కూడా మనం మాట్లాడుకున్నాం కదా. సో అప్పుడు ఏం జరుగుతోంది, లోకంలో ఏం జరగబోతోంది, ఇప్పుడు వచ్చే కాలం ఎలా ఉంటుంది అని చూసుకుని ఇవన్నీ నియమాలు పెట్టుకున్నారనమాట. సో అందుకోసమని రామనవమి ఎప్పుడు కరెక్ట్గా వస్తుంది అంటే మనకి కరెక్ట్గా సమ్మర్ స్టార్ట్ అయ్యేప్పుడు, దీని తర్వాత మనకి సమ్మర్ బాగా ఎండలు బాగా ముదురుతాయి అని చెప్పడానికి.
బాగా ముదురుతాయి.
ఇందాక నేను చెప్పినట్టు ఫార్మింగ్ కమ్యూనిటీ కదా అందరూను, అందరూ కష్టపడి పనిచేసుకునే, ఒళ్ళోంచుకుని పనిచేసుకునేవాళ్ళు, ఏసీలో కూర్చునే వాళ్ళు కాదు. అప్పుడు మనకి ఫ్రిడ్జ్లు లేవు. సో ఇవన్నీ ఏంటంటే అనాదిగా వస్తున్నాయి కనుక అదే ప్రసాదం కింద మారిపోయింది. ఏదైనా అంతే, నేచర్ నుంచి ఏది మనకు వస్తుందో మనకి ఒంటికి ఆ క్లైమేట్కి ఏది మంచిదో అది ప్రసాదం కింద తీసుకోవాలి. మనకి రామనవమి పెట్టుకుని ఈ రెండు ప్రసాదాలు ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. మే మోస్ట్ ఇంపార్టెంట్ వడపప్పుకి అదే, ఎండ దెబ్బ తగలకుండా, అలాగే చలవ చేస్తుంది. దాంట్లో బెల్లం కూడా వేస్తారు కొంతమంది.
అవును.
సో చలవ కూడా చేస్తుంది. అలాగే మన బాడీకి కావాల్సిన ఐరన్ కూడా, ఎందుకంటే ఇంకా ఎక్కువ పని చేయాలి అని చెప్పడానికి ఇవి రెండు ఇచ్చేవాళ్ళు అనమాట.
ఓకే.
అండ్ ఏంటంటే రామనవమి రోజు అంటే పుట్టినరోజు, రాముల వారి పుట్టినరోజు కళ్యాణం అనేది ఏంటంటే చేసుకోవచ్చు, కళ్యాణం జరిగిన రోజని కాదు అది. నేను ఇందాక చెప్పినట్టు దేవతామూర్తుల కళ్యాణం లోక కళ్యాణం కోసం చేస్తారు. ఎప్పుడైనా మనం చేసుకోవచ్చు అది. తిరుపతిలో అయితే అనాదిగా జరుగుతూనే ఉంటుంది, ఎవ్రీడే మనం కళ్యాణం చేస్తూనే ఉంటుంది. అంటే మూర్తులకి మనం కళ్యాణం చేసుకోవడం అనేది ప్రసిద్ధి అయిందనమాట. వీటికి మాత్రం because of climatic condition మనం ప్రసాదం అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇవి రెండు ప్రసిద్ధి అయ్యాయి. అండ్ ఆల్సో దానికి తోడుగా ఏంటంటే ఏదైనా చేసుకోవచ్చు, పరమాన్నం చేస్తారు ఎవరు కొంత ప్రాంతీయంగా డిఫరెంట్ వంట పంచుకోవచ్చు.
మనం పంచేవి ఏవైనా పంచుకోవచ్చు.
అదే ప్రాంతీయంగా ఏం చేస్తారో అవి చేసుకుంటూ ఉంటారు. అలాగే ఏంటంటే వెళ్ళి చూసుకోవడం అంటే పెళ్లి కాని వాళ్ళు వెళ్ళి రాముల వారి కళ్యాణం చూస్తే పెళ్ళి అవుతుంది.
పెళ్ళి అవుతుంది. తర్వాత మిగతా ముహూర్తాలు ఉండేవి.
అలాగే అక్షంతలు అక్షంతలు తెచ్చుకుంటే, అంటే bhadrachalam నుంచి మన అక్షంతలు తెచ్చుకుంటే ఏంటంటే మనకి ఇంట్లో పెట్టుకుంటే శుభం జరుగుతుంది, పెళ్ళొకటే కాకుండా మనకి సంపద వస్తుంది అనేది మన నమ్మకమే. ఏదైనా ఏంటి మన నమ్మకమే, మన నమ్మకమే మనకి బలం. అలాగే అక్షంతలు కూడా ఏంటంటే ఎర్ర అక్షంతలు వస్తాయి మనకి. దాని నెక్స్ట్ ఎపిసోడ్లో మనం మాట్లాడుకుందాం.
ఓకే, అక్షంతల యొక్క విశిష్టత ఏమిటి. ఓకే, సో వడపప్పు పానకం గురించి విన్నారు కదా. వడపప్పు పానకం ఎందుకు వస్తుంది, ఎందుకు ఇస్తారు అంటే ముఖ్యంగా చలవ చేయటానికి రెండు కూడా. ఒకటి పానకం వల్ల కూడా చలవ అనేది వస్తుంది. ఇక పెసరట్లు వేసుకుంటూ ఉంటారు ఇంట్లో. కారణం ఏంటి అంటే ఒంటికి వేడి తగ్గాలి అని ఇంట్లో పెసరట్లు మనం వాడుతూనే ఉంటాం. అలాగే ఈ రామనవమికి వడపప్పు పానకం ఇవ్వడం ఏంటంటే ఇక్కడ నుంచి ఎండలు ముదురుతాయి, అందరూ చల్లగా హెల్దీగా ఉండాలి అన్న సదుద్దేశంతో ప్రతి టెంపుల్లో కూడా ఈ వడపప్పు పానకాన్ని అనేది ఇవ్వటం జరుగుతుంది. ఈ విషయాన్ని అందరికీ చేరువ చేస్తారనుకుంటున్నాను. లైక్ చేసి అందరికీ నచ్చే వీడియో అనుకుంటున్నాను. ఇంకా డాక్టర్ ఆర్బి సుధ గారితో మీరు మాట్లాడాలి, మీకు జాతకాలకి సంబంధించి లేదా లైఫ్కి సంబంధించి ఇలాంటి విషయాల గురించి మాట్లాడుకోవాలి అనుకుంటే కూడా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేస్తే మేడం మీతో మాట్లాడటం జరుగుతుంది. మీకు అపాయింట్మెంట్ ఇచ్చి మీ యొక్క వివరాలు గోప్యంగా ఉంచి మీకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇక తదుపరి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.